మా తెలుగుదేశంకి ఎవరైతే ఉండారో, ఎవరైతే వచ్చారో వాళ్ళని వాళ్ళు తీసుకుపోయి మొదలుపెట్టారు. మేంగా చేసింది. తెలుగుదేశంలో ఇప్పుడు ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి తాడేపల్లి ఆ యొక్క జగన్ గారి యొక్క నివాసంలో కండ వేయించారు. అంటే కలిపెట్టుకున్నారు, రెచ్చగొట్టారు, మా బలం ఎంతో చూడండి అని. ఆడ 41 మంది మెజారిటీ ఉండారు, మళ్ళీ ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉండారు, ఎంపీలు ఉండారు. వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి సేఫ్ సైడ్కి యాక్చువల్గా మా వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా వాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. అంతకుమించి క్యాంపు గింపు కాదు, సేఫ్ సైడ్, ఇబ్బంది పడకండి. ఎందుకంటే వచ్చి ఆ బెదిరించటాలు అది చేయటాలు చేస్తుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరిస్తుంటే ఎవరైనా భయపడతారు. ప్రభుత్వం ఎక్కడ వచ్చేది, ఆ సీన్ లేదు. ఎందుకంటే 11 సీట్లు చేశారు. ఇలాగే వ్యవహరిస్తే ఆ 11 సీట్లు కూడా రావు. చెప్పాను.
ఈరోజు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు నెల్లూరులో పేద ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఏదైతే గత ప్రభుత్వంలో సార్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఎన్టీఆర్ సుజల పథకం పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించి కేవలం నెల్లూరు నగర నియోజకవర్గంలోనే 60 ప్లాంట్లు శాంక్షన్ చేసి నిన్నటి వరకు 15 పూర్తి అయి ఉండే ఈరోజు 6 ప్రారంభించుకోవడం జరిగింది. 21 ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు మీరు చూస్తే ఈ ప్రాంతం నెల్లూరు నగరంలోని 5వ డివిజన్లో వైకుంఠపురం పూర్తిగా 100కి 100% గిరిజనులు నివసించే ప్రాంతం. ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా దృష్టి సారించి తనకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగర చరిత్రలో లేని విధంగా 74,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు తన వంతు తను చేయాలా అని చెప్పి మంచి ఆలోచనతో ఈరోజు ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇదే కాకుండా బహుశా నెల్లూరు నగరంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా